కట్టెలతోని కత్తులతోని కత్తులతోని కట్టెలతోని ఇవాళ నన్ను చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా నేను పోలీసు వాళ్ళని అడుగుతున్నా, ఇదా పరిస్థితి? ఇలా లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్ట? హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రేపు పోతాం, ఖచ్చితంగా పోతాము. ఇది ఏంటిది? సరే, ఇది ఏం దౌర్జన్యము? ఈడ ఇతర రెసిడెంట్స్ కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్లు కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్స్ ఉంటారు ఈడ. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది చేసేది నేను అడిగేది ఏంటి? గాంధీ గారిని రమ్మన్నా, గాంధీ గారిని రమ్మనడానికి తప్పే ఉందంటున్నా నేను. కట్టెలతోని కత్తులతోని కత్తులతోని కట్టెలతోని ఇవాళ నన్ను చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా నేను పోలీసు వాళ్ళని అడుగుతున్నా, ఇదా పరిస్థితి? ఇలా లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్ట? హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రేపు పోతాం, ఖచ్చితంగా పోతాము. ఇది ఏంటిది? సరే, ఇది ఏం దౌర్జన్యము? ఈడ ఇతర రెసిడెంట్స్ కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్లు కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్స్ ఉంటారు ఈడ. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది చేసేది నేను అడిగేది ఏంటి? గాంధీ గారిని రమ్మన్నా, గాంధీ గారిని రమ్మనడానికి తప్పే ఉందంటున్నా నేను. కట్టెలతోని కత్తులతోని కత్తులతోని కట్టెలతోని ఇవాళ నన్ను చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా నేను పోలీసు వాళ్ళని అడుగుతున్నా, ఇదా పరిస్థితి? ఇలా లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్ట? హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రేపు పోతాం, ఖచ్చితంగా పోతాము. ఇది ఏంటిది? సరే, ఇది ఏం దౌర్జన్యము? ఈడ ఇతర రెసిడెంట్స్ కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్లు కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్స్ ఉంటారు ఈడ. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది చేసేది నేను అడిగేది ఏంటి? గాంధీ గారిని రమ్మన్నా, గాంధీ గారిని రమ్మనడానికి.
రైట్, ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే Padi Kaushik Reddy నివాసం వద్ద హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. హైదరాబాద్ కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ చేరుకోవడంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. కౌశిక్ రెడ్డి సవాల్ని స్వీకరించి అక్కడికి చేరుకున్న గాంధీ కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన ఇంట్లోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. అనంతరం కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల పరస్పర నినాదాలతో ఆ ప్రాంతం అయితే హోరెత్తింది. ఇప్పుడే కౌశిక్ రెడ్డి కూడా మాట్లాడు మాట్లాడారు. కర్రలు కత్తులతో దాడి చేస్తున్నారు, ఇదేం పద్ధతి అంటూ కూడా క్వశ్చన్ చేశారు. ఇక ఒకానొక దశలో రెండు వర్గాలు దాడులు చేసుకునే స్థాయికైతే పరిస్థితి వెళ్లిపోయింది. రంగంలోకి దిగిన పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా వెనక్కి తగ్గని కాంగ్రెస్ శ్రేణులు కౌశిక్ రెడ్డి ఇంటి కిటికీలు ధ్వంసం చేశారు. రాళ్లు, టమాటాలు, కోడిగుడ్లతో దాడి చేశారు. పరిస్థితి అదుపు తప్పడంతో గాంధీని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఆయన్ని ఇంటికి తరలిస్తున్నారు.
పార్టీ మారిన ఎమ్మెల్యేలపై తాజాగా కౌశిక్ రెడ్డి చేసిన కమెంట్స్ తో తెలంగాణ పాలిటిక్స్ హీటెక్కాయి. పార్టీ మారిన పది మందికి చీరలు, గాజులు కొరియర్ చేస్తానని కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ లో చెప్పారు. గాంధీ బీఆర్ఎస్ ను పార్టీలోనే ఉన్నట్లయితే ఆయన ఇంటికి వెళ్లి పార్టీ కండువా కప్పి ఇంటిపై జెండా ఎగురవేస్తానన్నారు. దీంతో ఇద్దరి మధ్య మాటల యుద్ధం మొదలైంది. కౌశిక్ రెడ్డి కమెంట్స్ కి గాంధీ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తన ఇంటికి కౌశిక్ రెడ్డి రాకపోతే తానే ఆయన ఇంటికి వెళ్తానని చెప్పాడు. ఎవరిలో ఎంత దమ్ముందో తేల్చుకుందాం రా అంటూ కౌశిక్ రెడ్డికి సవాల్ కూడా విసిరారు. ఇక గాంధీ కామెంట్స్ కు తిరిగి స్పందించిన కౌశిక్ రెడ్డి ఆయనపై మరోసారి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అరెకపూడి గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనా కాదా అనేది ఆయనే స్పష్టతనివ్వాలని డిమాండ్ చేశారు. గాంధీ టీడీపీలో గెలిచి కేసీఆర్ దగ్గరికి, బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లారన్నారు. బ్రోకరిజానికి ఆయన నిదర్శనమని ఫైర్ అయ్యారు. ఈ క్రమంలో గాంధీ పాడి కౌశిక్ రెడ్డి ఇంటికి చేరుకోగా అక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది.
కట్టెలతోని కత్తులతోని కత్తులతోని కట్టెలతోని ఇవాళ నన్ను చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా నేను పోలీసు వాళ్ళని అడుగుతున్నా, ఇదా పరిస్థితి? ఇలా లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్ట? హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రేపు పోతాం, ఖచ్చితంగా పోతాము. ఇది ఏంటిది? సరే, ఇది ఏం దౌర్జన్యము? ఈడ ఇతర రెసిడెంట్స్ కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్లు కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్స్ ఉంటారు ఈడ. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది చేసేది నేను అడిగేది ఏంటి? గాంధీ గారిని రమ్మన్నా, గాంధీ గారిని రమ్మనడానికి తప్పేముందంటున్నా నేను. కట్టెలతోని కత్తులతోని కత్తులతోని కట్టెలతోని ఇవాళ నన్ను చంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా నేను పోలీసు వాళ్ళని అడుగుతున్నా, ఇదా పరిస్థితి? ఇలా లా అండ్ ఆర్డర్ ఉన్నట్టా లేనట్ట? హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రేపు పోతాం, ఖచ్చితంగా పోతాము. ఇది ఏంటిది? సరే, ఇది ఏం దౌర్జన్యము? ఈడ ఇతర రెసిడెంట్స్ కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్లు కూడా ఉంటారు, ఇతర రెసిడెంట్స్ ఉంటారు.